జడ మాత్రం ఊడిపోయిందండి. మళ్ళీ మా పాస్టర్ అమ్మగారు ఎవరో ఒకరు జడలల్లి పంపించేవారు అన్నమాట ఇంటికి నాకు. అంతే నాకు జరిగింది. ఇంకెక్కడ ఏమీ కూడా నాకెంత జరగనివ్వలేదు, ఎప్పుడూ జరగనివ్వలేదండి దేవుడు. అయితే ఇప్పుడు అభిషేకం ఎలా ఉంది అంటే ప్రవక్తల ఆత్మ ప్రవక్తల స్వాధీనంలో ఉంటదన్న స్థితిలోకి తీసుకొచ్చాడండి.
స్వాధీనంలో
ఏది ఏమైనప్పటికైనా ఏదో వినటం వదిలేసే వారిగా మనం ఉండకూడదండి. వినాలి, చదవాలి, గైకొనాలి.
చదవాలి.
ఎల్లప్పుడూ మనల్ని సంతోషంగా ఉండమంటున్నాడు. కానీ దుఃఖపడే పరిస్థితులు వస్తాయి, చింత వస్తుంది, అన్నీ వస్తాయండి, వస్తాయి. కానీ వాటిల్లో ఉండిపోకండి. మీరు మీరు ప్రార్థన చేయండి, కృతజ్ఞతాపూర్వకంగా మీరు ప్రార్థన చేయండి. ఎందుకంటే గత జీవి గత ఏంటి రోజుల్లో మీ జీవితాల్లో మీ కుటుంబాల్లో ఎన్నో కార్యాలు నేను చేశాను కదా, వాటిని జ్ఞాపకం చేసుకోండి. మీరు చేసుకుని ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. మీ తలంపులకి మీ హృదయానికి కాపలా పెడతాను నేను. ఎక్కడ కాపలా కావాలంట మనకి? మన హృదయానికి కాపలా కావాలంట, తలంపులకి కాపలా కావాలి.
తలంపులకి తలంపులు
ఎన్ అసలు ప్రార్థన చేస్తున్నాం కానండి, మైండ్ అంతా ఎటో పోతుందండి అనేవారు చాలామంది. ప్రార్థన నోటితో చేస్తే పని జరగదండి. ప్రార్థన ఎక్కడి నుంచి రావాలి?
మనసులో ఉదయం
హృదయం
శారా గారు ఎప్పుడు హృదయంలోంచి రావాలి ప్రార్థన అంటదేంటి, నోటిలోంచి కదా చేస్తాం అనుకునేదంట ఒక ఆవిడ. నా మీద అన్ని డౌట్లే వచ్చినాయి పాపం ఆవిడకి. భక్తి అంటే వస్తువులు తీసేయాలి, అదొకటి. నేను తీసేశాను, ఈవిడ తీయలేదు అంటే ఇప్పుడు ఆవిడ దృష్టిలో ఆవిడ పరిశుద్ధురాలు. నేను అలా అనుకున్న వాళ్ళందరికీ చూపిస్తాడనమాట అండి.
సో
ఆ తర్వాత అదే వ్యక్తిని తీసుకొచ్చి అసలు నీకు మారు మనసే లేదన్నాడు అనమాట దేవుడు. పరిశుద్ధత మాట ఎలా పెట్టమ్మా, ముందు పరిశుద్ధత కాదు, నీకు మారు మనసే లేదు, నా రక్తంలో నువ్వు కడగబడలేదు, అసలు నువ్వు నా బిడ్డవే కాదే తల్లి అన్నాడు అనమాట దేవుడు.
సో
అప్పుడు కానీ ఆవిడకి అర్థం అవ్వలేదు, అమ్మో ఈవిడ మామూలు ఆవిడ కాదు అని అప్పుడు అర్థమైంది ఆవిడ.
హల్లెలూయా.
అంటే మనం ఏమన్నా పెద్ద ప్రదర్శించుకోవాలా మన గురించి, నేనెంత అంత సంతలో మొత్తం అంత అని ఏమన్నా చెప్పాలా?
ఏం చెప్పక్కర్లే, మన క్రియలే మన కొరకు సాక్ష్యం ఇస్తాయి. మన క్రియలే మన కొరకు సాక్ష్యం ఇస్తాయి. టైం ఎంత విలువైందో తెలిసిన వాళ్ళకు తెలుస్తుంది. ఇంత టైం మా కొరకు మీరు ఉపయోగించారు. మన డబ్బే కాదండి ఖర్చు పెట్టడం, దేవుని కొరకు మన ధనాన్ని ఖర్చు పెట్టాలి, మన సమయాన్ని ఖర్చు పెట్టాలి, మన ఆరోగ్యాన్ని ఖర్చు పెట్టాలి. చాలా ఉన్నాయండి దేవుని కొరకు ఖర్చు పెట్టాయి, చాలా ఉన్నాయి. ఇవన్నీ దేవుని కొరకు ఉపయోగించాలండి. అన్నిటికంటే విలువైంది సమయం. ఎందుకంటే వెనక్కి రాదండి, ముందుకెళ్ళిపోద్ది తప్ప వెనక్కి వస్తుందండి. వెనక్కి వస్తుందని మన ఏంటది గడియారంలో ముళ్ళు వెనక్కి పెట్టామనుకోండి, మనం పెట్టుకున్నాం తప్ప ఆ టైం కరెక్ట్ కాదు కదా. మనం తిప్పుకున్నాం దాన్ని అంతే, టైం వెనక్కి రాలేదు. కానీ వెనక్కి రప్పించే ఆయన ఆయన
స్తోత్రం
నిజంగా టైం వెనక్కి రావాలి అంటే సూర్యుడు నువ్వు అక్కడ ఆగు, చంద్రుడు నువ్వు ఆగు, ఆ కెపాసిటీ మనకు ఉండాలండి. అప్పుడే దేనికైనా మనం ఆజ్ఞాపించగలం. అంటే అప్పుడు ఆజ్ఞాపించాడు కదా సూర్యుడికి చంద్రుడికి, అయితే ఇప్పుడు ఆజ్ఞాపిస్తే ఆగిపోతాడా? ఇప్పుడు అవసరమా మనకు? అది మనకు అవసరమైన దానికి ఆజ్ఞాపించుకుంటాం.
స్తోత్రం.
ఆ రోజు మా ఇంట్లో ప్రార్థన, భోజనాలు గ్రాండ్గా మేము చేసుకుంటున్నాం. మేఘం నల్లగా మేఘం వచ్చేస్తుంది అన్నమాట. వచ్చేస్తుంటే అందరూ భయం పట్టేసుకుంది, ఎక్కడ వంటలు చేయాలి, ఎక్కడ కూర్చోబెట్టాలి అని భయం. అప్పుడు బాబాయ్ నల్లగా మేఘం వచ్చేస్తుంది, మేఘం వచ్చేస్తుంది, మేఘం. మన విశ్వాసులు మన విశ్వాసులకి ఎంత భయం అంటే అండి, అంత భయం అన్నమాట. నీ విశ్వాసం ఎక్కడ? అప్పుడు మీరు ఒకసారి రండి, మేఘాన్ని నేను ఎందుకు చూడాలి, మేఘం చూడటం అవసరమా నేను, నాకు ఎందుకా మేఘం గొడవ, నా దేవుడు చూసుకుంటాడు ఆ సంగతే. నాకు ఖాళీ ప్లేస్ లేదన్నది ఆయనకి తెలుసు, ఈ కూడిక ఘనంగా జరగాలి అని తెలుసు, అన్నీ తెలుసు. అది మనల్ని జడిపించడానికి వస్తుంది, అంతకంటే ఏమీ లేదు. వర్షం రాదు ఏమి రాదండి. మీరు ఇంట్లో ఉండి చెప్తున్నారు, మీరు మీరు బయటకు రండి, మీరు బయటకు రండి అంటున్నారు.
నేను రానండి, మీరు ఏమన్నా సరే నేను రాను, ఆ మేఘాన్ని నేను ఎందుకు చూడాలి, నేను రాను అన్నాను. మీకు తెలియట్లేదు అసలు, ఎంత దట్టంగా వస్తుందో తెలుసా మీకు అని ఇంక నన్ను ఇంక ఇవి చెప్పినా ఇంక ఇవి రావట్లేదని మాట్లాడుకుంటున్నారని. అప్పుడు ఆ తర్వాత వెళ్ళి మేఘం చూడాలని నేను వెళ్ళలేదు బయటికి. చూసి ఏంటి లేవస్తున్నావేంటి, నువ్వు ఎక్కడికి వెళ్తావో నాకు తెలియదు, ఈరోజు మా ఇంట్లో ప్రార్థన, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళు అన్నాను. ఇంతే చెప్పాను నేను.
స్తోత్రం. హల్లెలూయా.
పరిస్థితులతో మాట్లాడొచ్చండి, పరిస్థితులతో. ఇప్పుడు నాకు అది ఆటంకం, ఆ మేఘం వర్షం ఇప్పుడు నాకు ఆటంకం. ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి వెళ్ళు, ఈరోజు ఇక్కడ నువ్వు వర్షించడానికి కానీ ఒక్క చుక్క కూడా కింద పడడానికి వీల్లేదు అని ఇంతే మాట్లాడానండి. నోటితో కూడా కాదు, మనసులో మాట్లాడాను అలా చూసి. అంతే, నేను లోపలికి వెళ్ళిపోయాను. ఎటు నుంచి వచ్చింది అటే పోయింది.
స్తోత్రం. హల్లెలూయా.
అరాకొర విశ్వాసం కొంచెం కొంచెం ఉన్న ఆవిడ అన్నదంట, అయ్యి బాబోయ్ నల్లగా మేఘం పట్టేస్తుంది అంటే ఈ శారా గారి ఇంట్లో ప్రార్థన వర్షం ఎందుకు వస్తుంది అన్నాను.
స్తోత్రం.
ఆవిడకి అంత విశ్వాసం ఎందుకు వచ్చిందో నాకు అర్థం అవ్వలేదు. చిన్ని విశ్వాసం అండి ఆవిడ, అప్పుడప్పుడే వస్తుంది ప్రభువులు. ఏంటమ్మా మీరంత అలాగ విశ్వాసంగా ఎలా మాట్లాడు, ఎందుకు మా ఎందుకు వస్తుందండి, రాదండి. మరి ఆవిడకి ఆ విశ్వాసం ఏంటో నాకు అర్థం అవ్వలే. అలాగే మనం మాట్లాడాలన్నా మనం శాసించాలన్నా ఏం కావాలి మనకి?
విశ్వాసం.
యెహోషువ మాట్లాడితే అది ఎందుకు ఆగిపోయినాయి? ఐగుప్తు దేశాన్ని నుంచి అతను వచ్చేటప్పుడు నిండు మనసుతో వచ్చాడట. చాలామంది సనుక్కున్నారు ఆ మన్నా గురించి, కానీ ఆయన ఆయన సరిగాడండి? ఏమన్నా అనుకున్నాడా? సర్పాలతో కరిసిన వాళ్ళు చచ్చిపోయారు, వ్యాధులతో చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, భూమి నెరలు విడిచి మింగేసిన వాళ్ళు ఉన్నారు. అందులో ఉన్నాడండి ఈయన? ఎందుకని
విశ్వాసం కలిగి.
ముందుకెళ్ళే కొలది అధికారాన్ని పొందుకున్నాడా? అధికార అధికారం కోసమే బయలుదేరాడు అతను. ప్రభువుని అంగీకరించాడు. ఎలాగ అంగీకరించాడంట? నిండు మనసుతో అంగీకరించాడంటండి. అంటే దాని అర్థం ఏంటి? సంపూర్ణంగా మన హృదయంలో ఇంకా మళ్ళీ అరాకొరాగా ఉండకూడదు. ఓ దానిలో విశ్వాసం ఉంచి ఓ దాంట్లో మానేసి, ఓ దాంట్లో విశ్వాసం ఉంచి ఓ దాంట్లో మానేసి, ఓ దాంట్లో దేవుడి మీద ఆధారపడి, ఓ దాంట్లో వేరే వాటి మీద ఆధారపడి, ఇలా కాదు. సంపూర్ణంగా సంపూర్ణంగా ఉండాలంటండి. నిండు మనసుతో వచ్చాడటండి. నిండు మనసుతో వచ్చేటప్పుడు దేవుడు ఏమిచ్చాడు అతనికి? అధికారాన్ని ఇచ్చాడు. ఏమిచ్చాడు? అధికారాన్ని ఇచ్చాడండి. మోషే తర్వాత అతనికి అధికారం ఇచ్చాడండి. ఆయన మాట్లాడితేనేమో సముద్రము పాయలు ఇచ్చింది, మన్నా కురిసింది, బండ్లోంచి నీళ్ళు వచ్చినాయి, ఇలా రకరకాలు జరిగినాయి. ఈయన ప్రార్థన చేస్తే సూర్యుడు ఆగాడు, చంద్రుడు ఆగాడు. ఇంకా కొన్ని కార్యాలు ఇతని ద్వారా కూడా దేవుడు జరిగించుకున్నాడు. కానాన్ దేశాన్ని తీసుకెళ్ళిపోయాడు. అక్కడ అన్నీ కూడా పంచిచ్చేశాడు. ఏం చెప్తున్నాడు ఈ రాత్రి మనకైనా? నిండు మనసుతో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. చింత వస్తుంది, విచారం వస్తుంది, దుఃఖం వస్తుంది, కానీ ప్రార్థన చేయండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. మీ సంతోషాన్ని ఆనందాన్ని పోగొట్టుకో పోగొట్టుకోకండి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడానికి మీరు ప్రయత్నం చేయాలని చెప్తున్నాడు. ఎందుకంటే మనకు అది ఇచ్చాడు ఆయన. ఇచ్చిన దాన్ని ఏం చేయొద్దు అంటున్నాడు ఆయన? పోగొట్టుకోవద్దు అంటున్నాడు. పోగొట్టుకోవద్దు అంటున్నాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించిన కాక ప్రార్థన చేసుకుందాం. మోకరించండి.